అందరికీ ప్రైజ్ లార్డ్. ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తున్నాను. మా యొక్క సబ్స్క్రైబర్లందరికీ, మా యొక్క ఛానల్ చూస్తున్న వారందరికీ మరి ప్రభువైన యేసు నామములో తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు మరి మహిళల గురించి దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది అనే విషయాలు క్లుప్తంగా ధ్యానం చేసుకుందాం. దేవుడు నా మనసులో పెట్టిన తలంపులను మీకు షేర్ చేసుకుంటాను మీతో. ముఖ్యంగా ఆదికాండము మొదటి అధ్యాయం మనం గమనించినప్పుడు 26వ వచనంలో మరి దేవుడు అనుకున్నాడు, మన పోలిక చొప్పున మన స్వరూపమందు నరులను చేయుదము అన్నాడు. స్త్రీని గాను పురుషుని గాను వారిని చేసెను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగే రెండవ అధ్యాయంలో కూడా మనం గమనిస్తే సాటి అయిన సహాయమును చేయుదను అనుకున్నాడు దేవుడు ఆదాము కొరకు. అంటే దేవుడు పురుషునితో సమానురాలిగా మరి స్త్రీని చూస్తున్నాడు అనేది మనం గమనించాలి. అలాగే మరి స్త్రీ పురుషులు దేవుని దృష్టిలో సమానులే అనే విషయాలు కూడా మనం గమనించాలి. అలాగే ఆ గలతీయులకు రాసిన పత్రికలో పౌలు అంటాడు 3వ అధ్యాయంలో, మరి క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ కూడా క్రీస్తును ధరించుకొని ఉన్నారు. ఇందులో యూదుడని లేదు, గ్రీసు దేశస్థుడని లేదు, స్త్రీ అని లేదు, పురుషుడని భేదం లేదు అంటాడు. క్రైస్తవ్యంలో సమానత్వం ఉంది అని గమనించాలి. క్రైస్తవ్యంలో ఐకమత్యం ఉంది అని గమనించాలి. క్రైస్తవ్యంలో ఆశీర్వాదం ఉంది అని గమనించాలి. కనుక బైబిల్లో అనేక మంది స్త్రీల గురించి వ్రాయబడింది. దేవుని మాట విని దేవుని మాటకు లోబడి బాగుపడ్డ స్త్రీలు ఉన్నారు. దేవుని మాటను దేవునికి లోబడక వ్యతిరేక ప్రవర్తన కలిగి పాడైపోయిన స్త్రీలు కూడా ఉన్నారు. కాబట్టి దేవుడు ఎంతగా స్త్రీ జాతిని ప్రేమిస్తున్నాడంటే బైబిల్లో ఉన్నటువంటి 66 గ్రంథాల్లో ఒక 2 గ్రంథాలు వారి కొరకు ప్రత్యేకంగా దేవుడు కేటాయించాడు. వాళ్ళని కూడా నేను ప్రాముఖ్యతనిస్తున్నానని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. దేవుడు పక్షపాతం చూపేవాడు కాదు. దేవుడు ప్రేమను చూపేవాడు, దేవుడు కృపను చూపేవాడు మన దేవుడు. ఈ వాక్యము వింటున్నటువంటి నీవు స్త్రీవైతే దేవుడు నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో, దేవుని పట్ల ఎంతగా ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడో ఒకసారి జ్ఞాపకం చేసుకో. రూతు గ్రంథం మనం గమనిస్తే రూతును దేవుడు మరొక ఉన్నత స్థానంగా నిలబెట్టాడు. అలాగే ఎస్తేరు విషయంలో కూడా తన ప్రజల కొరకు త్యాగం చేసే విధంగా ఎస్తేరు ముందుకొచ్చినప్పుడు ఎస్తేరును ఆ పేరుతో ఒక గ్రంథాన్ని రాయించాడు. రూతు ఎస్తేరు గ్రంథాలు దేవుని బైబిల్లో పరిశుద్ధ గ్రంథంలో అవి దేవుడు తన ప్రేమ చేత, తన కృప చేత స్త్రీలకు కూడా ఒక స్థానం కల్పించారు. ఆ గ్రంథాలు వాళ్ళు రాయకపోయినప్పటికీ వాళ్ళ పేరుతో దేవుడు మరి రాయించినట్టుగా, ఆ పేరుతో ఉండేటట్టు చూసినట్టుగా మనం గమనిస్తాం ఆ టైటిల్.
అలాగే దెబోరా అనే స్త్రీ ఉన్నది న్యాయాధిపతుల గ్రంథంలో. ఎంతోమంది న్యాయాధిపతులు ఉన్నారు, 13-14 మంది న్యాయాధిపతులు ఉన్నారు. కానీ ఒక స్త్రీ మాత్రం న్యాయాధిపతిలో ప్రత్యేకంగా కనపడుతుంది. ఆమె ప్రవక్తి, ఆ ప్రవచనం చెప్పిద్ది, అలాగే ఆమె న్యాయాధిపతిగా కూడా తీర్పు తీర్చింది. దేవుడు ఆమె పరిచర్య ఆమెను కూడా వాడుకున్నాడు, గొప్పగా వాడుకున్నాడు, బలంగా వాడుకున్నాడు. ఆ కాలంలో, ఆమె కాలంలో వాడుకున్నాడు. అలాగే క్రొత్త నిబంధన కాలంలో మనం చూస్తే యేసు ప్రభు వారితో పరిచర్యలో ఉన్నటువంటి స్త్రీలు చాలామంది ఉన్నారు. అలాగే యేసు ప్రభు సిలువ దగ్గర కొంతమంది స్త్రీలు ఉన్నారు. శిష్యులు కూడా యేసు ప్రభు అరెస్టు చేయబడ్డప్పుడు స్త్రీలు పారిపోయారు, అదే పురుషులు పారిపోయారు. అలాగే యోహాను అనే ఒక శిష్యుడు ఉన్నాడు అక్కడ. ఆయనతో పాటు కొంతమంది స్త్రీలు కూడా ఉన్నట్టుగా మనం సువార్తల్లో మనం గమనిస్తాం. అలాగే పౌలు పరిచర్యలో కూడా అనేక మంది స్త్రీలు ఆయనకు సహకారులుగా ఉన్నారు. రోమాపత్రిక 16వ అధ్యాయంలో కూడా మనం గమనిస్తాం, చాలామంది స్త్రీలు ఆయనకు సహాయం చేసినట్టుగా, పరిచర్యలో సహకరించినట్టుగా మనం గమనిస్తాం. కాబట్టి మరి దేవుని వాక్యములో అనేక మంది స్త్రీలు దేవుని పరిచర్య చేశారు, అనేక మంది స్త్రీలు ప్రార్థన చేశారు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో గమనిస్తే విశ్వాసపు వీర నారీల గురించి అక్కడ వ్రాయబడింది. దేవుని కొరకు ప్రార్థన చేసి, దేవుని కొరకు పనిచేసి, దేవునికి కొరకు బలమైన కార్యాలు జరిగించినటువంటి విశ్వాసపు వీరనారీల గురించి హెబ్రీ పత్రిక రచయిత రాయడం మనం గమనిస్తాం. గమనించండి. అలాగే అన్న గురించి తెలుసుకుంటే ఆమె అన్న ప్రార్థన చేసి తన కుమారుని పొందుకున్నది. ఆ కుమారుని దేశానికి ప్రవక్తగా అందించిన ఘనత అన్నాకున్నది. అలాగే మరియమ్మ గారు యేసు ప్రభువును ఈ లోకానికి మరి తన గర్భము ద్వారా తీసుకుని వచ్చిన ఘనత కలిగి ఉన్నది. ఇంకా అనేక మంది స్త్రీలు పాత నిబంధన గ్రంథంలో మనం గమనిస్తే, ఇంకా క్రొత్త నిబంధనలో మనం గమనిస్తే అనేక మంది స్త్రీలు దేవుని కొరకు నిలబడ్డారు, దేవుని కార్యాలు జరిగించారు, దేవునికి మహిమకరంగా వాళ్ళు జీవించారు. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నీవు దేవుడు నీ పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడని, దేవుడు నీ పట్ల ఒక కృప కలిగి ఉన్నాడని, దేవుడు నీ పట్ల ఒక ఆలోచన కలిగి ఉన్నాడని నువ్వు గమనించు. దేవుడు నీ జీవితంలో ఏదైతే చేయాలనుకున్నాడో తప్పకుండా దాన్ని చేస్తాడు. నీవు చేయవలసింది ఏంటంటే, నీవు చేయవలసింది ఏంటంటే, దేవునికి ఇష్టంగా నువ్వు జీవించినప్పుడు, దేవునికి లోబడి నువ్వు జీవించినప్పుడు దేవుడు నిన్ను కూడా వాడుకుంటాడు. నిన్ను కూడా ఆయనకు నామానికి మహిమకరంగా జీవింపజేస్తాడు. Thank you. అందరికీ ప్రైజ్ లార్డ్.